కోసం అమ్మడం లేదు, భోగం కోసం అమ్మడం లేదు, గురువు కోసం అమ్ముతున్నావు. కాబట్టి తప్పు కాదు సత్యవ్రతత్వం. ఆవిడే తప్పు కాదని సర్టిఫికేట్ ఇస్తే ఫెమినిస్టులందరూ బయలుదేరిపోయి హరిశ్చంద్రుని అంటే ఎక్కడండి బాధ కాదు? ఆలోచించండి. ఇక్కడ ఆవిడ చెప్తోంది, దదస్వ గుర్వర్థమతో మయాత్వం సత్యవ్రతత్వం సఫలం కురుష్వా అని సత్యవ్రతాన్ని సఫలం చేసుకో. వ్రతం ఒకటి, సత్యం పలకడం ఒకటి, రెండింటికి తేడా ఉన్నదండి ఇక్కడ. ఇప్పుడు ఉపవాసం ఉన్నాడు ఒక ఆయన, ఉపవాసం ఉండి తీరాలని నియమమేం లేదు. ఉపవాసం ఉంటే మాత్రం ఏమీ తినకుండా ఉండాలి, అంతే కదా. దాన్ని బట్టి వాడు ఉపవాసం ఉండి ఏమీ తినలేదు కనుక అన్నం తినడమే దోషము అని పుస్తకం రాయకూడదు. అర్థమైంది కదా? అన్నం తినడం దోషం కాదు, ఉపవాసం ఉంటే అన్నం తినడు, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. కనుక వాడు అన్నం తినలేదు కానీ మనందరూ అన్నం తినకూడదు అనకూడదు. అలాగే అన్నం తిన్న వాళ్ళందరూ కూడనివి తినకూడదు, అదొకటి ఇక్కడ జాగ్రత్తగానే హితమైనవి తింటూ ఉండాలి. ఇప్పుడు అర్థమైంది కదా. కనుక సత్యం పలకాలి, హితమైనది. కానీ సత్యవ్రతం పట్టేక మాత్రం ప్రాణం పోయినా సరే దాన్ని అంటిపెట్టుకోవాలి, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. గ్రహించారు కదా, అది సత్యవ్రతం. ఆ నిష్ఠ మహానుభావుడి దగ్గర ఉంది. అందులో సత్యవ్రతమే satyanarayana vratham, తెలుసుకోండి ఇక్కడ. అంతేగా నెలకోసారి మేము గోధుమ పిండితో చేస్తామండి అదే వ్రతం అనుకోవద్దు. సత్యాన్ని పాటించడమే satyanarayana vratham. అది చెప్పారని చెప్పేసి వ్రతాలు మానేసామండి అని అనకండి ఇక్కడ. అది మానమని చెప్పట్లేదు ఇక్కడ. సత్యాన్ని పలకమని చెప్పాము, సత్యమే నారాయణ స్వరూపం, అది తెలుసుకోండి ఇక్కడ. అది అంత రహస్యం ఉన్నది ఇక్కడ. అదే సత్యవ్రతం. వ్రతాలంటే మనం ఏదో ఒక రోజున ఉపవాసమో నోములు చేసుకోవడమో అందరికి పంచుకోవడమో మాత్రమే అనుకోవద్దు. ఒక నియమాన్ని పాటించడమే వ్రతం. ధర్మపాలన మించిన వ్రతం మనకుంటుంది, తెలుసుకోండి ఇక్కడ. దీన్ని బట్టి వ్రతాలు నోములు వద్దని ఈయన చెప్పారు అని మళ్ళీ ప్రచారం చేయకండి. అసలు వ్రతం ఇదని తెలుసుకుంటే చాలు ఇక్కడ. ఇది ప్రధానమైన ఉద్దేశం. అందుకు సత్యవ్రతత్వం సఫలం కురుష్వ అని సత్యవ్రతాన్ని సఫలం చేసుకో అనగానే ఆ మహానుభావుడు సతయానుద్యమానస్తు రాజపత్న్యా పునః పునః. ఇంత జరిగినా ఆయన అలాగే కూర్చున్నాడు, ఒప్పుకోవట్లేదు. కానీ ఆమె చెప్పిన మాటలో ధర్మం ఉంది. ఇంత తొందర పెడుతున్నాడు, సమయం గడిచిపోతుంది. సత్యం కాపాడుకోకపోతే వెంటనే సిద్ధపడి తాను అక్కడ కాశీనగరంలో 4 రోడ్ల కూడల్లో నిలబడి భోభో నాగరిక సర్వే శృణుధ్వం వచనం మమ, ఓ నగరవాసులారా నా మాట వినండి అంటున్నప్పుడు ఆయన గొంతు బాష్పగద్గద కంఠస్థు, గొంతు బొంగురిపోయింది. కస్యచిద్యది కార్యం స్యాత్ దాస్యా ప్రాణిష్ఠయా మమ సబ్రవీతు త్వరాయుక్తో యాత్సంధారయామ్యహం. ఇక్కడున్న వారిలో ఎవరైనా సరే నా ప్రాణంతో సమానమైనటువంటి భార్యని దాసిగా కొనుక్కుంటే వారికి అమ్ముతాను అని అనగానే అప్పుడు కిమ్మాం పృచ్ఛచకస్త్వంభో, అప్పుడు వచ్చేటి పండితుడు ఎవరైతే ఆ వేదవేత్త ఉన్నాడో ఆయన దగ్గరకు వచ్చి, వాడు ఇతరైన విప్రులు వీళ్ళందరి దగ్గరకు వచ్చి, నువ్వెవరివి, ఈమెవరు, ఏం చెప్తాడైనా? అప్పుడు కిమ్మాం పృచ్ఛచి కస్తంభో, ఎవరన్నా నన్ను ఎందుకు అడుగుతారయ్యా? ఒక్కటి క్రూరుణ్ణి, నృశంసోహం అమానుష, అమానుషుణ్ణి, మానవతా ధర్మం కూడా లేని ఒక క్రూరుణ్ణి, పాపాత్ముణ్ణి, ఇంకా కావాలంటే రాక్షసోవాస్మి, రాక్షసుణ్ణి, కఠినుణ్ణి, పాపాత్ముణ్ణి, అంతగా తప్ప ఇంకేం చెప్తానయ్యా అన్నాడు ఇక్కడ. వెంటనే అందరిలోకి ఆ మహా మెరిసిపోతున్నాడు సంపన్నుడు, వాడే ముందుకొచ్చి ఆ వృద్ధుడు నేను కొంటానయ్యా అన్నాడు ఇక్కడ. చిత్రం ఏంటంటే ఆ వృద్ధుడు కూడా విశ్వామిత్ర మాయతో సృజింపబడిన వాడే, అది తెలుసుకోవాల్సింది. అతడు విదీర్ణంతు మనో దుఃఖాన్, అతను నేను కొంటాను. పైగా రేటు ఏమిటి అంటే దానికి ఒకటి విధానం ధర్మశాస్త్ర ప్రకారంగా, ద్వాత్రింశల్లక్షణోపేత దక్షాశీల గుణాన్విత కోటి మౌల్యం సువర్ణస్యా స్త్రియ పుంసస్తథా అర్బుదం. 32 లక్షణాలు ఉంటాయి ఒక ఉత్తమ పురుషుడికి కానీ ఉత్తమ స్త్రీకి కానీ. 32 సులక్షణాలు. 32 సులక్షణాలు ఉంటే వాడు గొప్ప శరీరం. నీ భార్యకి 32 లక్షణాలు ఉన్నాయి అంటే ఎంత శాస్త్రవేత్త చూడండి అతను ఇక్కడ. 32 సులక్షణాలు కలిగిన స్త్రీనైతే కోటి సువర్ణములు వెలచేస్తున్నాను. అదే 32 లక్షణాలను పురుషుడైతే అర్బుదము లెక్క చేస్తాడు సుమా అన్నారు. అప్పటి లెక్కలు కోటి అర్బుదము ఇవన్నీ కూడా ఇవి లెక్కలు. అంటే అర్బుదం కోటి కంటే ఎక్కువ సంఖ్య. ఇప్పుడు ఈయన భార్య నమ్ముతున్నాడు కదా, అందుకు ఆ మాట అనగానే ఇతను ఒక్క మాట చెప్పకుండా అలా కూర్చున్నాడంతే. అంగీకరించినట్లే, అవునా అనగానే వెంటనే అక్కడ పోసేడు కోటి సువర్ణ నాణ్యాలు. ఎంత కష్టపడ్డాడో, మాయతో కష్టమేముంది, మొత్తం పోసాడు అక్కడ. ఆ పోసిన తర్వాత ముంచ ముంచార్య మాంసద్యో, వెంటనే రా నేను కొన్నానని ఆమె జుట్టు పట్టుకుని లాగాడు ఒక్కసారి దాసిని ఎదురుగా. క్రోధం రావాలా, నిగ్రహించుకున్నాడు. కామాన్ని ఎప్పుడో వదిలేశాడు. రాజ్యభోగం వదిలినప్పుడే కామాన్ని జయించాడు. క్రోధాన్ని జయిస్తున్నాడు. లేకపోతే ఏంట్రా నా భార్య జుట్టు పట్టుకుంటావా, దాసి ఇప్పుడు నా సొమ్ము నువ్వెవడు చెప్పడానికి అంటాడు. అందుకే అడక్కున్నా. అంటే అరిషట్ వర్గాన్ని జయిస్తూ వెళుతూ ఎలా వెళుతున్నాడు? 9 ఉంటాయటండి బాధించేవి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, దారేషణ, ధనేషణ, పుత్రేషణ. ఇవి వదలగలిగితే వాడు జీవన్ముక్తుడు. ఇది రహస్యం తెలియాలి ఇక్కడ. అది వదలగలగడం అంటే నాకేం బెంగలేదండి అంటాడు. కష్టం ఏర్పడినప్పుడు వాడు ధర్మం ఏంటో తెలుస్తుంది. సుఖంగా ఉంటే అందరూ ధార్మికులే. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆ ధర్మమునందు నిలబడగలిగే వాడు మాత్రమే ఉత్తమ గతికి అర్హుడు. ఇది తెలుసు. నాకెప్పుడు కోపం రాదండి అన్నాడు ఒక ఆయన పాపం.
అవునా అండి? అవునండి. నిజంగానా? ఎన్ని మాటలు చెప్పాలయ్యా అన్నట్టు ఒక్కసారి విని కోపం వచ్చేసింది. మరి ఏం చేస్తాం, అలా ఉంటే మన వ్యవహారాలన్నీ కూడా. అందుకే చాలామంది నేను చాలా సౌమ్యుణ్ణండి, ఇవన్నీ కూడా నాకు అనుకూలించే కనుక నాకు పెద్ద ఆశ లేదండి, ఉన్నది ఒక్కడి పోతే తెలుస్తుంది బాధ, ప్రాణం పోయింది విలవెల్లాడిపోతావు. ఎలా ఉండాలండి? ఒక్కసారి స్థితిని ఊహించండి. రాజసూయ యాగం చేసి అఖండ భూమండలానికి చక్రవర్తి అయ్యి ధనాన్ని రక్షించుకోగలిగి, సంపాదించుకోగలిగి, వినియోగించగలిగే సమర్థత కలిగి ఉండి కూడా మొత్తం కోల్పోయి నిలబడ్డాడు అక్కడ. ఎలాంటి పరిస్థితి అది, ఎటువంటి అవమానం, దాని ముందు భోగేచ్చి ఉండకూడదు. అది కావాల్సింది ఇక్కడ. అది ఉంటేనే కదా భోగేచ్చిపోయింది. ఇప్పుడు కామం, లోభం, మోహం మూడు పోయే చూడండి ఇక్కడ. అవన్నీ విడిచిపెట్టాడు అంటేనే కామం, లోభం, మోహం మూడు పోయాయి. క్రోధం వల్ల వచ్చేది క్రోధం, మదం, మాత్సర్యం. ఈ మూడు క్రోధం తమ్ముళ్ళు ఇద్దరు, మదం మాత్సర్యం. కామం తమ్ముళ్ళు ఇద్దరు, లోభం మోహం, కలిపితే ఆరు. ఈ మూడు జయించాడు. మిగిలిన మూడు చూడండి ఇక్కడ. క్రోధం కాకపోతే రాజ్యం లాక్కున్న విశ్వామిత్రుడి మీద కోపం రాలేదు. జుట్టుపట్టి లాగుతూ ఉన్నా సహించాడు, ధర్మం. ఎందుకంటే దాసిగా కొన్నంకి వాడి ఇష్టం ఇక్కడ. అందుకే భోరుమున ఏడుస్తూ నిగ్రహించుకుంటూ కూర్చున్నాడు ఆయన. అంత ఏడుపు ఎందుకండి, స్థితప్రజ్ఞ ఉండొచ్చు కదా. అదో దొంగ మాట. ప్రతివాడు మనిషే, ఎమోషన్స్ సహజం, స్పందన సహజం, నిగ్రహణమే ప్రధానం. ఇక్కడ వస్తుంది భావం, నిగ్రహించుకోవాలి. అది ఇక్కడ నిగ్రహణంలోనే తపస్సు ఇక్కడ. అది అంతేగాని ఏ స్పందన లేనివాడు కాదు. బాధ ఉంది, తన భార్యకి అలా జరుగుతుందని. భార్యను ప్రేమించడం ధర్మమేగా. తన భార్య అలా వెళ్ళిపోయినా పర్వాలేదు, ఎవరికెవరు అని కూర్చున్నాడు, అది లేదు ఇక్కడ. బాధ కలుగుతుంది, నిగ్రహించుకుంటున్నాడు. నిగ్రహం వల్ల ధర్మం బయటపడుతుంది. ఇది ఇంకా గొప్ప విషయం ఇక్కడ. ముంచ ముంచార్యమాం, ఒక్కసారి జుట్టు లాగుతుంటే ఒక్కసారి విడిచిపెట్టు స్వామి, మా ఆయన్ని ఒక్కసారి కడకసారి చూసుకుంటాను, మళ్ళీ దాసినైపోయి ఎప్పుడు చూస్తాను, ఒకసారి ఆయన ముఖం చూసుకుంటాను అనగానే అమ్మ వెళ్ళిపోకమ్మా అని పిల్లాడు పట్టి లాగుతున్నాడు బయట పట్టుకుని. ఆవిడ ఆయన కళ్ళారో చూసుకుంటోంది. హరిశ్చంద్ర నీ ధర్మము కాపాడబడుగాక అంతే. ఇక్కడ పిల్లాడు లాగుతున్నాడు, అది చూసి ఈ పిల్లాడిని కూడా ఒక్కసారి చూసుకుంటాను, మళ్ళీ ఎప్పుడు చూస్తానో లేదో అంటే, ఓహో ఈ పిల్లాడు తల్లి లేకపోతే బ్రతకలేడేమో, ఈ పిల్లాడికి కూడా సులక్షణాలు బాగా ఉన్నాయే, కాబట్టి వీడిని కూడా కొంటాను, కొనుక్కుంటావా, కావాల్సిందే. దాని వెంటనే అక్కడ మళ్ళీ డబ్బు పోసి పిల్లాడిని తల్లిని కూడా కొని తీసుకువెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు ఆ తల్లి ఒక్కసారిగా భర్తకు ప్రదక్షిణ చేసింది. ప్రదక్షిణాం తు సా కృత్వా జానుభ్యాం ప్రణతా స్థిత బాష్పపర్యాకులాదీనాత్విదం వచనమబ్రవీత్. ప్రదక్షిణ చేసి మోకాళ్ల మీద కూర్చుని రెండు చేతులు తలపై పెట్టుకుని, ఎందుకంటే స్త్రీ సాష్టాంగ ప్రణామం చేయకూడదుగా, చేసి గొప్ప మాట అంటుంది ఇక్కడ. ఆ మాటలు అత్యద్భుతమైన మాటలు ఇక్కడ. నేను ఏవైనా పుణ్యాలు చేసినట్లుంటే, ఈ జన్మలో కానీ గత జన్మల్లో కానీ పుణ్యాలు చేసినట్లయితే నాకు తర్వాతి జన్మలో కూడా హరిశ్చంద్రుడే నా పతి యగుగాక. ఎంత గొప్ప మాట అన్నదండి ఇక్కడ.
నీ అమ్మేసేవాడు ఎందుకయ్యారు కాకుండా, యది దత్తం యది హుతం బ్రాహ్మణాస్తర్పిత యది తేన పుణ్యేన మే భర్త హరిశ్చంద్రోస్తు వై పునః అని నమస్కారం చేస్తే ఆ పాదాలకి చేతులాంచి నమస్కరిస్తుంది. చేతులాంచి, తలాంచి అనుకోండి, చేతులు అలా అంచి ఉంటే వెంటనే పైగా వక్షస్థలం తాకకుండా చేతులు తల కూడా పెట్టవచ్చు. అలాగ అప్పుడు ఆమె ఎప్పుడైతే అలా తల పెట్టి దుఃఖిస్తున్నదో రెండు చేతులు ఎత్తి పెట్టి, ఎంత కష్టం వచ్చింది ఈ తల్లికి, పుట్టింట్లో కానీ మెట్టింట్లో కానీ దుఃఖం అనేది ఎరగని నీకు ఇంత కష్టం వచ్చిందా అని అంటూ ఉంటే వెంటనే కొరడా తొక్కడు కొట్టేటవాడు ఆమెని. రా ఇక్కడ ఏం చేస్తున్నావు అనగానే అక్కడి నుంచి వెళ్ళిపోతూ, చెట్టు నీడ చెట్టును విడిచిపెట్టదే, అలాంటిది ఈమె వియోగం నేను ఎప్పుడు ఊహించలేదు, చెట్టు నీడ విడిచిపెట్టినట్టు వెళ్ళిపోతుంది అని ఏడుస్తున్నాడు ఇక్కడ. అప్పుడు వెళ్ళిపోయిన వెంటనే కొడుకు తల్లి వెళ్ళిపోతే కూలబడిపోయాడు అక్కడ. ఏమిటి అక్కడ ఇక్ష్వాకు వంశంలో పుట్టి ఎటువంటి రాజ్యపాలన చేసి అందరి చేత మన్ననలు గౌరవాలు బరాబరులు జయజయధ్వానాలు పొందిన నేను ఇక్కడ నా భార్యను కూడా కొట్టి తిట్టి తీసుకువెళుతూ ఉంటే చూస్తూ కూర్చున్నానే. ఇంకా ఇలాగైనా బాధలో నిలబడగలిగానంటే ఆమె కారణంగా నిలబడగలిగాను. ఎందుకంటే దుఃఖం కలిగినప్పుడు ఔషధం భార్య. ఇది గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. ఆవిడ ధైర్యం ఇస్తుంది. ఇప్పుడు ఆమె వెళ్ళిపోయాక నన్ను పురాణ కథలు చెప్తూ ధర్మం చెప్తూ ధైర్యం ఇచ్చిన వారు ఎవరున్నారు? గొప్ప మాట అన్నాడండి ఇక్కడ. ఇది కూడా చాలా విశేషమైనటువంటి అంశం ఇక్కడ. ఆమె మమ్మల్ని అందరినీ ఉద్ధరించగలిగేటువంటి ఆమె. ఇప్పుడు నాకు ధర్మం చెప్పేవాళ్ళు ఎవరు మిగిలేరు ఇక్కడ? ఎందుకంటే మనస్సు బెంగపడుతూ ధర్మం జారుతూ ఉంటే ఆవిడ బోధించింది నాకు. ఇది ఇలా ఒక మార్లా ఎన్ని మార్లు ధైర్యాన్ని ఇచ్చింది. ఇప్పుడు నాకు అలాగ ధైర్యం ఇచ్చేవాళ్ళు ఎవరు? పైన చూస్తూ ఉంటే బెత్తంతో కొరడాతో కొడుతూ తీసుకుపోతున్నాడే అంటే అలా ఇతని బాధ కలగాలనే ఆ పని చేశాడు అతను ఇక్కడ. అలా తీసుకుపోతున్నాడే. అసలు నా భార్యని సూర్యుడు కూడా చంద్రుడు కూడా చూడ్డానికి భయపడతారు. అలాగా రాజదుర్గంలో అంతఃపురంలో ఉంచబడిన ఆమె ఎండకన్నెరుగుని ఇల్లాలు ఇప్పుడు ఈ పరిస్థితిలో దాసైనదే. పైగా సుకుమారుడు, సూర్యవంశ ఉద్ధారకుడు, మెత్తని చేతి వేళ్ళు కలిగినటువంటి ఈ బాలుడు అమ్ముడైపోయాడే. ఎందుకంటే పుత్రప్రేమ తండ్రికి సహజం, ఎంతో ప్రేమగా నేను చూసుకున్నాను, అతడు అమ్ముడైపోయాడే. అసలు ఇంత మీకెందుకు బాధ కలిగిందంటే నాలాంటి పాపాత్ముడికి భార్య అయినందుకు ఆమె, నాలాంటి అనార్యుడికి పుత్రుడైనందుకు వాడు బాధపడుతున్నారు. వాళ్ళు తప్పేమీ లేదు, నన్ను కట్టుకున్నందుకు వాళ్ళకి బాధ అంతా వచ్చింది అని బాధపడుతుంటే విశ్వామిత్రుడు వచ్చి లెక్క చూసుకున్నట్టు, నువ్వు చెప్పిన దానిలో కొంత తగ్గింది అన్నాడు ఇక్కడ. అయితే ఒక పని చేయి, కిమనేన మహాభాగ కథితేన తవానఘా, ఇప్పుడు ఈ దక్షిణంతా ఎక్కడి నుంచి వచ్చింది అన్నట్టు వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత విశ్వామిత్రుడు వచ్చి ఎక్కడి నుంచి వచ్చింది అన్నాడు. ఇక్కడ ఏం చెప్తాడు, భార్య నమ్ముకున్నాను ఏం చెప్తాడు? వెంటనే కిమనేన మహాభాగా, నీకు డబ్బు కావాలి అంతే కదా, తీసుకో. ఎక్కడి నుంచి వచ్చింది ఎందుకు అడుగుతావు? అడిగేవనుకో శోకస్తు వర్ధతే విప్రాశ్రుతే నానేన సువ్రత, నాకు ఏడుపు తన్నుకొస్తుందయ్యా. ఎలా వచ్చిందనంటే ఆమె నమ్ముకు తెచ్చిన డబ్బు ఇస్తున్నానన్న భావమే చాలా నాకు దుఃఖం కలిగిస్తుంది. అంటే అశస్తం నైవ గృహ్ణామి శస్తమేవ ప్రయచ్చమే, నాకు అన్యాయార్జితం పనికిరాసుమా, న్యాయార్జితం కావాలి అది పుచ్చుకుంటాను అన్నాడు ఇక్కడ. అదొకటి. మళ్ళీ ద్రవ్యస్యాగమనం రాజన్ కథయస్వ యథాతథం, ఎలా వచ్చిందో చెప్పన్నాడు ఇక్కడ. అప్పుడు ఈ మహానుభావుడు మయా దేవేతు సా భార్య విక్రీత కోటి సంహితై, నా భార్య ఆమె, నా పుత్రుడు రోహితుడు కూడాను విప్రుడికి అమ్ముడయ్యారు నా ధర్మం కాపాడడానికి. ఓహో, అయితే ఇది ధర్మార్జితమే. తద్విత్తం స్వల్పమాలక్ష్య దార విక్రయ అయితే సరిగ్గా లేదు, కొద్దిగానే ఉంది ఇది, ఇంకా కావాలి కదా, దానికి ఏం చేస్తాం? ఎందుకంటే ఇతర అమ్ముడైతే అర్బుదాలు వస్తాయి, అతనైతే కోటే కదా. అన్యదుత్పాదే క్షిప్రం సంపూర్ణాయన సా భవేత్. ఇప్పుడు సూర్యుడు అస్తమించబోతున్నాడు, నెల రోజులు గడువైపోతుంది, పూర్తిగా ఇవ్వన్నాడు. అలా కనుకయ్యా ఇంకా నాకు లెక్కలు తెలుసు, రోజులు ఇంకా పావు భాగం మిగిలింది. చతుర్భాగ స్థితో యోయం దివసస్య నరాధిప, పావు భాగం మిగిలింది, ఈ పావు భాగం అవకాశం ఇవ్వు అనగానే ఇప్పుడు నాకింకా కావలసిన సొమ్ము ఎలా తేగలవు కొద్దిసేపట్లో అంటే, ఇది ఎలా జరిగిందో అలాగే జరుగుతుందేమో చూద్దాం, ఏమైనా జరుగుతుందేమో అనుకుంటుంటే ఈ లోపల కూడా నుంచి వస్తున్నట్టు చూడ్డానికి అసహ్యకరంగా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు. విత్తక్రీతేన యస్యార్తిర్మయా ప్రేతేన గచ్చతి అథా జగామత్సరితో. అతను ఎవడయ్యా అంటే వల్లకాట్ని చూసుకునేవాడు, వల్లకాట్లకు అధికారి. కాశీక్షేత్రంలో చాలా ముఖ్యమైనది అది శ్మశానం. ఆ శ్మశానాలకి అధికారి వాడు వస్తున్నాడు. ఎలా ఉన్నాడంటే అసహ్యకరంగా ఉన్నాడు అక్కడ. అథా జగామత్వరితో చండాల రూప దుర్గంధో వికృతో రస్క శ్మశ్రుల్లో దంతురోఘృణి, వికారంగా పెంచుకున్న గడ్డాలు మీసాలు జుట్టుతో ఉన్నాడు. పైగా చూడ్డానికి భయంకరమైన కర్ర పట్టుకున్నాడు ఇక్కడ. శవాల మీద వేసిన పువ్వులు వస్త్రాలు మీద వేసుకొచ్చాడు ఇక్కడ. జుగుప్సాకరంగా ఉన్నాడు. ఒంటికి ఆ శవాలు కాల్చుతున్నప్పుడు ఎగిరిపడ్డ మాంసపు ముక్కలు ఇలాంటి అంటుకుని ఉన్నాయి. దుర్గంధ భూయిష్ఠుడు వచ్చాడు. ఇప్పుడు నన్ను ఎవరైనా కాశీనగరంలో కొనుక్కుంటారా నిలబడ్డాడు హరిశ్చంద్రుడు. అహం గృహ్ణామి దాసత్వే, నన్ను ఎవరైనా కొనుక్కోవచ్చు అని నిలబడ్డాక ఆయన వచ్చాడు. అహం గృహ్ణామి దాసత్వే భృత్యార్థస్సు మహాన్మమ, నేను కొంటాను నిన్నన్నాడు ఇక్కడ. వెంటనే నువ్వా నన్ను కొంటావా? చిచి వద్దు, ఎందుకంటే నేను క్షత్రియుణ్ణి, పాలకుణ్ణి, నీ వృత్తి వేరు, నేనున్న స్థితి వేరు. కనుక నేను నాతో సమానమైన వాళ్ళు, నాకంటే గొప్పవాళ్ళది అమ్ముడవ్వాలిగా నీకా అంటే, మరి ఆలోచించకుండా ఎవరైనా కొంటారా, ఎవరైనా కొనవచ్చు ఎందుకన్నావు అన్నాడు ఇక్కడ వెంటనే. అవిచార్యత్వయా రాజన్ నువ్వు అవిచార్య, ఆలోచన లేకుండా అధునా ఉక్తం మమాగ్రత, అందరూ వింటూ ఉండగానన్నాగా ఎవరైనా కొనుక్కోవచ్చు అని ముందు కండిషన్ పెట్టావా నువ్వు? ఒకవేళ ఎవరైనా కొనుక్కోవచ్చు నువ్వు అన్నాక నేను సిద్ధపడ్డాక నీకు అమ్ముడు కానంటే నీకు మళ్ళీ అసత్య దోషం వచ్చింది అన్నాడు. చూడు ఎంత చిక్కో ఇక్కడ. విచారయిత్వా యో బ్రూతేశో అభీష్టం లభతే నరః, ఆలోచించి మాట్లాడు, అయిపోయింది. యది సత్యం ప్రమాణంతే గృహీతోసి న సంశయ, సత్యమే నీకు ప్రమాణమైతే నువ్వు నాకు అమ్ముడైనట్లే అన్నాడు ఒకటే మాట. వెంటనే నేను నీ దగ్గర నరాధముడివైన నీ దగ్గర సేవైనా చేస్తాను కానీ అసత్యం పలకను అన్నాడు. వెంటనే అసత్యా నరకే గచ్చే సజ్జక్రూరే నరాధమః అని చెప్పి, ఇంతకు నువ్వెవరవు అనగానే నా శాసనాన్ని నువ్వు పాటించాలి కనుక చెప్తున్నాను, నేను ఈ శవాలు శ్మశానాలు వీటి మీద అధికారిని, నేను నియోగించిన వాడు అక్కడ పనిచేస్తూ ఉండాలి, నిన్ను నేను నియోగించుకుంటాను. నీకేమిటంటే ఆ శవం కాల్చిన వారు కప్పం కడతారు, అందులో ఒక భాగం, ఇంత భాగం నువ్వు తీసుకోవాలి, ఇంత భాగం నాకు ఇవ్వాలి, కొంత భాగం రాజుకు కట్టాలి, ప్రభుత్వానికి కట్టాలి. ఈ మూడు భాగాలు, ఇది విభాగం. శవాల మీద వస్త్రాలు అవి తీసుకోవాలి నువ్వు, అవన్నీ కూడా సిద్ధం చేయాలి, తిరుగుతూ ఉండాలి అక్కడ. ఇవి చెప్పాడు ఇక్కడ. వెంటనే సరేనని అంగీకరించాడు, కానీ మనసులో బాధపడుతున్నాడు ఇక్కడ. ఆ సమయంలో విశ్వామిత్రులు వారు వచ్చారు. ఏమిటి సంగతని, ఇతను కొనుక్కుంటానంటున్నాడు, మరి అమ్ముడైపో, కానీ ఒక్కటి నువ్వే నన్ను కొనుక్కోకూడదు అని అన్నాడు ఇక్కడ. టైం అయిపోతుంది, అవుతుంది తెలుసులేండి అన్నాడు విశ్వామిత్రుడు. అనగానే దినార్ధే ఘటికాశేషే తత్వాం శాపజ్ఞనదహే, ఇంకా అరఘడి ఉంది ఈ రోజులో, ఇచ్చి తొందరగా ఏదో తేల్చుకో అంటే ఒక్క మాట, నేను నీకు దాసుడిగా అయిపోతాను కావాలంటే ఇక్కడ. దాసోస్మి ఆర్తోస్మి దీనోస్మి త్వద్భక్సిత విశేషత ప్రసాదం కురు విప్రశ్రే కష్టశ్చాండాల శంకర. ఇప్పుడు నువ్వు వచ్చావు, ఈయన ఉన్నాడు, నేను అంటున్నాను నన్ను దాసుడిగా నువ్వు కొనుక్కో ఇదే సమయంలో, అప్పుడు నేను నీకు అమ్ముడైపోతాను అంటే అలాగంటావా, సరే అయితే నేను నిన్ను కొనుక్కుంటాను అని చెప్పాడు ఇక్కడ. దాసుడిగా తీసుకుంటున్నాను అన్నాడు విశ్వామిత్రుడు వారు. చాలా బాగుంది ఇక్కడ. వెంటనే అంబా ఇది బాగుంది, విశ్వామిత్రుడు దాసుడైపోయి ఆయనతో పాటు తిరుగుతుంటే తవాదేశం కరిష్యామి సదైవాహం న సంశయ, నువ్వు చెప్పినట్టే చేస్తాను, నీతో పాటు తిరుగుతానంటే చాలా సంతోషం, నిన్ను దాసుడిగా కొనుక్కున్నాను అన్నాడు ఇక్కడ. వెంటనే అమ్ముడైపోయాడు విశ్వామిత్రుడు. అయిపోయింది కదా దక్షిణ, కాదుట. వెంటనే నేను దాసుడిగా తీసుకున్నాను కనుక నేనేం చెప్తే అది నువ్వు చెయ్యాలి కదా. దాసుడి ధర్మం ఏంటి? ఏవి చెప్తే చేయాలి. కాబట్టి చెప్తున్నాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన నీ శ్మశాన కాపరితో నువ్వు వెళ్ళిపో, ఇతనికి నేను దాసుడిగా తిరిగి అమ్మేస్తున్నాను అన్నాడు ఇక్కడ. చాలా గొప్పగా చెప్పాడు ఇక్కడ. నిన్ను కొనుక్కున్నాను తిరిగి అమ్మేస్తున్నాను, ధర్మం సరిపోయింది ఇక్కడ, తప్పలేదండి, అమ్మేశాడు. పైగా అతనిచ్చిన డబ్బు లెక్క ప్రకారం ఇచ్చేశాడు మొత్తం. అరే శ్మశాన కాపరికి అంత డబ్బు ఎక్కడా అని ఆశ్చర్యం, అంతా మాయా రచన. మరి ఏమన్నది ఇక్కడ, అర్బుదముల సంఖ్యలో ఇచ్చాడు. అబ్బా నా డబ్బు సరిపోయింది వెళ్ళిపో అన్నాడు. లేకపోతే నిన్ను మోసుకుని వెళ్ళు, నేను ఎక్కడెక్కడ తిరుగుతా నాకేం లాభం నాకు కావలసిన డబ్బు, నువ్వు కాదు. డబ్బు కోసం నాకు ఇష్టం కనుక నిన్ను దాసుడిగా కొనుక్కున్నాను, ఈ దాసుడిని ఇచ్చేసాను, అమ్మేశాను, అయిపోయింది అన్నాడు ఇక్కడ. మరేం చేస్తాడు? వెంటనే ఏమన్నాడు తెలుసా? నిజమే, మీరేం చెప్తే అది చేయడం నా ధర్మం కనుక ఇతనితో పాటు వెళతానన్నాడు ఇక్కడ. ఆ సమయంలో ఈయన ముఖం ఎలా ఉంది ఇది చూపిస్తున్నాడు. హరిశ్చంద్ర తథా రాజా నిర్వికారముఖో భవేత్, ఏది జరిగితే జరగని అన్నట్లుగా నిలబడ్డాడు అక్కడ, నిర్లిప్తుడై నిలబడిపోయాడు మహానుభావుడు. ఇది దేహాభిమానం అనేటువంటి దాన్ని ఎలా తోస్తుందో చూడండి ఇక్కడ. నేను రాజుని, నేను సంపత్తు కలవాణ్ణి అన్ని పోయే ఇది. అందుకే మహాత్ముడు కష్టాన్ని ఒక సాధనగా ఎలా మలుచుకుంటాడో తెలియాలి ఇక్కడ. కర్రపుల్ల నిప్పులో పెడితే బూడిదైపోతుంది, బంగారం నిప్పులో పెడితే కాలి మరింత నిగనగలాడుతుంది తెలుసుకోండి ఇక్కడ. సత్పురుషుడు అలా అవుతాడు ఇక్కడ, శుద్ధుడైపోతాడు, అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకు ఆ మహాత్ముడు హరిశ్చంద్ర తదా రాజా నిర్వికారముఖో భవేత్, ఎప్పుడైతే ఆ విధంగా అయ్యాడో వెంటనే వెళ్ళొస్తాను, అనృణోసి మహాభాగా, అనృణోసి మహాభాగా, ఇంకా నీకు అప్పు లేదు, నీ దక్షిణ తీరిపోయింది అనగానే ఈ మాట చాలయ్యా నాకు, నా సత్యాన్ని నిలబెట్టుకున్నానన్న ఒక్క మాట చాలు, నీ చేత నేను సత్యాన్ని నిలబెట్టుకున్నాను అనిపించుకున్నానే అది చాలు, నువ్వు నాకు తండ్రి వంటి వాడివి, తల్లి వంటి వాడివి, నువ్వు నాకు దైవానివి అని నమస్కారం చేశాడు. త్వం హి మాతా పితా చైవ త్వం హి బంధుర్మహామతే తదర్థం మోహితో హంతే క్షణాచైవ అనునీకృత. నీ మాట నాకు ఇవాళ 1000 వెలుగులు మూటయిందయ్యా, అది చాలు. ఎందుకంటే నీ వల్ల నేను రుణవంతున్నయ్యా అని అనిపించుకున్నానే, చాలా ఆనందం. ఇప్పుడు ఈ మహానుభావుడు వల్లకాటి కాపరి గారు ఏం చెప్తే అదే చేస్తాను నేను ఇక్కడ, ఆయనకి నేను దాసుణ్ణి అనగానే వెంటనే తన దగ్గరున్న సేవకుల చేత కట్టేశాడు ఈ మహానుభావుడు. కట్టి బెత్తం తక్కడు కట్టి, ముందు అబద్ధం ఆడతావా నాతో, నువ్వు అబద్ధమాడి తప్పించుకుందాం అనుకున్నావా అని పెడిమును కొట్టి, దాసుడు కదా రా ఇంటికి తీసుకుపోయాడు. ఇంటికి తీసుకెళ్ళి నిగడే స్థాపయిత్వాతం, ఇంట్లో ఒక చోట రాటకతన్ని కట్టేసి శుభ్రంగా పడుకున్నాడు అతను. అక్కడి నుంచి 5 రోజుల పాటు ఆ తాడుకే బంధింపబడున్నాడు అతను. 5వ రోజున సంఖ్యల నుంచి విడుదల చేసి, ఇప్పుడు నీకు పనిలోకి పంపిస్తున్నాను, ఇదిగో నీకు దండం ఇస్తున్నాను. ఎందుకంటే ఎవడు పెడితే వాడు శ్మశానంలో పనిచేస్తుంటే ఎలా అవుతుంది, దానికి ఒక ముద్ర కావాలి, అది ఇచ్చే అధికారం నాకుంది, ఈ దండం నేను ఇస్తున్నాను, దీన్ని వీరబాహు దండం అంటారు ఇక్కడ. నన్ను ప్రవీరుడు అంటారు నన్ను. దండం పేరు వీరబాహు దండం. ఇది పట్టుకుని నువ్వు అక్కడ ఆ శాసనం ప్రకారంగా శ్మశానంలో చేయవలసిన నీ కర్తవ్యాన్ని నువ్వు చేయవచ్చు అని చెప్తే సరే అని బయలుదేరి వెళ్ళాడు. ఆ శ్మశానం ఎక్కడుందంటే కాశ్యాశ్చ దక్షిణే భాగే శ్మశానం విద్యతే మహత్. కాశీకి దక్షిణం వైపు ఉన్నది, దాన్ని జాగ్రత్తగా చూసుకో. పైగా జర్జరం దండం గృహీత్వా యాహిమాచిరం, అంతేగాని పని అడ్డదిడ్డంగా చేయకు సుమా, కంటికి రెప్పలా కాపాడుకోవాలి, పగలు రాత్రి తేడా లేదు, జాగ్రత్తగా ఉండాలి సుమా అనగానే సరే అని బయలుదేరాడు. ఎలా ఉన్నదయ్యా వల్లకాడు, ఎంత భయంకరంగా కనబడుతుందంటే ఇక్కడ విశేషంగా అనేక రకాలైన శవాలు వచ్చున్నాయి, వాటికి మాలలు ఉన్నాయి, ఆ మాలలు తీస్తున్నాడు. వాటినేమో చితులు మీద పేర్చడం, దాని మీద పడుకోబెట్టడంలో సహాయపడడం. పైగా శ్మశానం ఘోర సన్నాదం, అక్కడ నక్కలు ఊళలు వేస్తూ ఉంటాయి, ఎముకలు పుర్రెలు ఇవన్నీ పడి ఉన్నాయి. గృధ్ర గోమాయు గద్దలు ఇత్యాదులు తిరుగుతున్నాయి ఇక్కడ. కుక్కలు గుంపులు గుంపులుగా వస్తుంటే వాటిని అదిలిస్తున్నాడు. ఇది పని. ఎలాంటి చక్రవర్తి ఎలాంటి స్థితిలో ఉన్నాడు ఇక్కడ. పైగా శవాలు కాల్చడానికి సిద్ధమైనప్పుడు నోళ్లు తెరుచుకుపోతున్నాయట. ఆ స్థితిలో అలాగుంటాయి. ఎలా ఉన్నాయా ఆ నోళ్ళు అంటే వ్యాసుడు వర్ణిస్తున్నాడు. అర్ధదగ్ధ సవాస్యాని వికస దంత పంక్తిభి.